హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
బాహుబలి: ది ఎపిక్ పేరుతో రాజమౌళి బాహుబలి చిత్రాన్ని రీ రిలీజ్ చేసిన సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా దర్శకుడు ప్రశాంత్ నీల్ రాజమౌళిని రోడ్డు కాంట్రాక్టర్ అని పిలిచి సంచలనం సృష్టించారు. ఆయన వ్యాఖ్యలు ప్రస్తుతం ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారాయి. దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో ప్రభాస్, రానా ప్రధాన పాత్రల్లో అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిన మల్టీస్టార్ చిత్రం బాహుబలి ఈ రోజు రీ రిలీజైంది. రెండువేల పదిహేనులో విడుదలైన ఈ చిత్రం ఎంతటి విజయం సాధించిందో తెలిసిందే. రెండు భాగాలుగా రూపొందిన ఈ మూవీ తెలుగు ఇండస్ట్రీ స్థాయిలో ఒక్కసారిగా అంతర్జాతీయ స్థాయిలో నిలబెట్టింది. ఈ మూవీతో పాన్ ఇండియా అంటూ భారత చలనచిత్ర పరిశ్రమకు కొత్త ట్రెండ్ని పరిచయం చేశాడు జక్కన్న. ఎపిక్ యాక్షన్ డ్రామా వచ్చిన ఈ సినిమా బాక్సాఫీసు వద్ద వెయ్యి కోట్లపైనే వసూళ్లు చేసి టాలీవుడ్ని అగ్రస్థానంలో నిలబెట్టింది. ఈ దెబ్బతో జక్కన్న పేరులో ఇంటర్నేషనల్ వైడ్గా మారుమ్రోగింది. ఇక ప్రభాస్, రానాలకు గ్లోబల్ స్టార్లుగా నిలబెట్టిన ఈ చిత్రం ఈ రోజు మళ్లీ థియేటర్లలోకి వచ్చిన సంగతి తెలిసిందే. బాహుబలి మూవీ పదేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ సినిమా మరోసారి ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చారు. రెండు భాగాలను కలిపి బాహుబలి: ది ఎపిక్ పేరుతో రీ రిలీజ్ చేశారు. రెండు భాగాలున్న ఈ సినిమా ఎడిట్ చేసి ఒక్క పార్ట్గా విడుదల చేశారు. ఇందులో కొన్ని సీన్లు కట్ చేసి కొత్త సీన్లు యాడ్ చేసి ఆడియన్స్కి కొత్త అనుభూతిని అందించారు. ఈ రోజు రీ రిలీజ్ అయిన ఈ సినిమాపై ఆడియన్స్ నుంచి పాజిటివ్ రివ్యూస్ వస్తున్నాయి. ఈ సందర్భంగా టాలీవుడ్ సినీ దిగ్గజాలు సైతం బాహుబలి: ది ఎపిక్ పై ప్రశంసలు కురిపిస్తున్నారు. బాహుబలి చిత్రంతో రాజమౌళి ఇండస్ట్రీలో హద్దులు చెరిపేశారని, పాన్ ఇండియా అంటూ ఇండియన్ సినిమాను అంతర్జాతీయ స్థాయిలో నిలబెట్టారంటున్నారు. బాహుబలి రెండు భాగాలు ఎంత అద్భుతం చేశాయో బాహుబలి: ది ఎపిక్ కూడా మరో సంచలనం అంటూ కొనియాడుతున్నారు. కొత్తగా యాడ్ అయిన సీన్స్ కూడా గూస్ బంప్స్ తెప్పిస్తున్నాయంటూ ఆడియన్స్ రివ్యూ ఇస్తున్నారు. అలాగే బాహుబలి: ది ఎపిక్ పై డైరెక్టర్ ప్రశాంత్ నీల్ రివ్యూ ఇస్తూ జక్కన్నపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. బాహుబలి సినిమాను పొగుడుతూనే జక్కన్నను రోడ్డు కాంట్రాక్టర్ అని పిలిచారు. ప్రస్తుతం ఆయన కామెంట్స్ ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అయ్యాయి. ఇవాళ బాహుబలి: ది ఎపిక్ చూసిన ప్రశాంత్ నీల్ ఈ సినిమా ఇండస్ట్రీని రోడ్డుగా, రాజమౌళిని రోడ్డు కాంట్రాక్టర్ అని పిలిచాడు. ఇంతకి అసలేం అయిందంటే, సినిమా చూసిన ఆయన బాహుబలి: ది ఎపిక్ పై ఇలా రివ్యూ ఇచ్చారు. ఒక రోడ్డుకు మరమ్మతులు చేయాల్సి వచ్చింది. దీంతో అందరూ కలిసి ఓ కాంట్రాక్టర్ను పిలిచారు. ఆ కాంట్రాక్టర్ ఆ రోడ్డుకు మరమ్మతులు చేయడమే కాకుండా ఏకంగా దాన్ని పదహారు వరుసల హైవేగా మార్చేశాడు. ఆ రోడ్డు ఏదో కాదు.
పాన్ ఇండియా, ఆ కాంట్రాక్టర్ మరెవరో కాదు రాజమౌళినే అంటూ ప్రశాంత్ వర్మ తన పోస్టులో రాసుకొచ్చారు. బాహుబలి రీ-రిలీజ్ సందడి మధ్య ప్రశాంత్ నీల్ చేసిన 'రోడ్డు కాంట్రాక్టర్' వ్యాఖ్యలు సినీ ప్రియులను ఆశ్చర్యానికి గురిచేశాయి. ఈ వ్యాఖ్యల వెనుక అసలు ఉద్దేశ్యం ఏమిటన్న దానిపై చర్చ జోరుగా సాగుతోంది.